కేదార్నాథ్లో జరిగిన ఈ అద్భుతాన్ని చూస్తే ఎవరికైనా గూస్ బంప్స్ రావాల్సిందే. ఎందుకంటే ఆ కేదారేశ్వరుడు పునర్జన్మ రూపంలో భర్తతో భార్యని ఎలా తిరిగి కలిపాడో తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. ఫ్రెండ్స్, పునర్జన్మ గురించి ప్రశ్నించేవారు ఎవరైనా కూడా ఈ సంఘటన చూసిన తర్వాత పునర్జన్మ ఉంది అని నమ్ముతారు. ఇది ఎలా జరిగింది అని ఏ సైంటిస్ట్ కూడా అంతు చిక్కట్లేదు. ఎందుకంటే ఆ కేదారేశ్వరుడు అంత గొప్ప అద్భుతం చేశాడు. ఇది విన్న వాళ్ళు మోకాల మీద పడి నమస్కారం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ అద్భుతాన్ని చూసి నాస్తికులు కూడా ఆశ్చర్యపోయారు. ఈరోజు నేను చెప్పే విషయం నిజంగా జరిగింది. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు నిజంగా కేదారేశ్వరుడు భక్తులైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే హర హర మహాదేవ అని కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, 2013 సంవత్సరంలో వినయ్ అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి చార్ధామ్ యాత్రకు వెళ్లాలని అనుకున్నారు. అతని కుటుంబంలో అతని తల్లిదండ్రులు, అతని 13 ఏళ్ల కుమార్తె సంధ్య, అతని భార్య జ్యోతి ఉన్నారు. వినయ్ తన కుటుంబంతో కలిసి సందర్శించుకోవడానికి దుబాయ్ వెళ్ళబోతున్నప్పటికీ చివరి క్షణంలో అతను చార్ధామ్ యాత్రకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే అది చాలా పవిత్రమైన యాత్ర కాబట్టి అక్కడికి వెళ్దామనుకున్నారు. ఈ సంఘటన 2023 జూన్ నెలలో చోటు చేసుకుంది. ఆ సమయంలో వినయ్ కుటుంబం మొత్తం గంగోత్రి, యమునోత్రి ధాముల యాత్రని సంపూర్ణం చేసుకున్నారు. ఇప్పుడు కేదార్నాథ్ వంతు వచ్చింది. ఆ సమయంలో చుట్టుపక్కలంతా కూడా చిన్నపాటి వర్షం కురుస్తుంది. ఆ సమయంలో చుట్టుపక్కల చిన్నపాటి వర్షం కురుస్తున్నా క్రమేణా వాన ఉధృతి పెరుగుతూ వచ్చింది. అయినా భక్తుల మదిలో ఉత్సాహం మాత్రం తగ్గిపోలేదు. భక్తులందరూ కేదారేశ్వరుడి దర్శనం కోసం ముందుకు సాగుతూనే ఉన్నారు. వినయ్ తన కుటుంబంతో కలిసి కాలినడకన ప్రయాణిస్తూ ఉన్నారు. అతను కొండ ఎక్కే కొద్దీ అతని మనసులో వింత వింత ఆలోచనలు వస్తున్నాయి. తన మనసులో ఏదో తప్పు జరుగుతుంది అని తనకి అనిపిస్తూ ఉంది. ఇంతలో పక్కనే ప్రవహిస్తున్న మందాకిని నదిని చూసి చాలా కంగారు పడ్డాడు. ఎందుకంటే అది చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. దాని బలమైన ప్రవాహం వారిని చాలా భయపెట్టేసింది. దీని తర్వాత వినయ్ని అతని కుటుంబ సభ్యులందరూ ప్రోత్సహించారు. అతను మళ్ళీ పైకెక్కడం ప్రారంభించాడు. అయితే ఒక్కసారిగా చాలా పెద్ద శబ్దం వినిపించింది. ఏదో బాంబు పేలినట్టు చాలా పెద్ద సౌండ్ వచ్చింది. ఆ టైంలో కేదార్నాథ్ ధామ్లో మేఘావృతమైన హిమానీ నదంలోని ఎక్కువ భాగం కరిగిపోవడంతో ఏడాది పొడవునా కురవాల్సిన 80% వర్షపాతం జూన్ 16, 17 తేదీల్లో 2 రోజుల్లోనే కురిసేసింది. జూన్ 16న వినయ్ తన కుటుంబంతో కలిసి పైకెక్కుతూ ఉన్నాడు. భారీ వర్షాల కారణంగా నదిలో నీటి మట్టం పెరిగిపోవడం ఆయన గమనించాడు. అతని కుటుంబాన్ని కాపాడుకునేందుకు ఎత్తులు ఎక్కి అడవుల వైపు పరిగెత్తడం ప్రారంభించారు.
అప్పుడు వారికి కనిపించినది చాలా భయంకరమైన దృశ్యం. మందాకిని నది తన వేగవంతమైన ప్రవాహంతో అన్నిటినీ కొట్టుకుంటూ పోతుంది. అవి పెద్ద చెట్లైనా కావచ్చు, పెద్ద హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, చాలామంది మనుషులు కావచ్చు, అందరినీ ఒకేసారి కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ వరద తాకిడికి చాలామంది మనుషులు ప్రాణాలు కోల్పోయారు. కానీ వినయ్ కుటుంబం మాత్రం సురక్షితంగా ఉంది. అతను తన భద్రత కోసం, అతని కుటుంబం భద్రత కోసం ఒక స్థలాన్ని వెతికాడు. అతను మొత్తం కుటుంబాన్ని ఒక హోటల్లో బస చేయించాడు. హోటల్ చాలా ఎత్తులో ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. అతను సురక్షితంగా ఉంటాడని, తన కుటుంబం సురక్షితంగా ఉంటుందని భావించాడు. కానీ రాత్రి సమీపిస్తున్న కొద్దీ వర్ష ప్రవాహం పెరుగుతూనే ఉంది. కొద్దిసేపటికే వరద హోటల్కు కూడా చేరుకుంది. అక్కడ వినయ్ తన కుటుంబం మొత్తం వరదలో చిక్కుకున్నారు. ఉదయం వచ్చేసరికి వినయ్ తల్లిదండ్రులు హోటల్లోనే నిర్ణీత ప్రదేశంలో చిక్కుకుపోయారు. ఆమె స్పృహలోకి వచ్చినప్పుడు జ్యోతి చేసిన మొదటి పని తన పిల్లల కోసం వెతకడం. కొంత సమయం తర్వాత వారి సమీపంలో ఆలయంలో సురక్షితంగా ఉన్నారని తెలుసుకుంది. వినయ్ కుటుంబం మొత్తం క్షేమంగా ఉంది. కానీ వినయ్ జాడ మాత్రం ఎక్కడా కనిపించలేదు. అంతటా వెతికినా కూడా వినయ్ జాడ ఎక్కడా దొరకలేదు. అందరూ ఏడుస్తూనే ఉన్నారు. తమ ప్రియమైన వారిని కోల్పోయిన వేలాది మంది ప్రజలు కూడా అక్కడే ఉన్నారు. చాలా మంది మృతదేహాలు కూడా లభ్యం కాలేదు. కానీ ఒక కుటుంబం పెద్దగా ఏడుస్తుంది. వినయ్ తన బాధ్యతలన్నింటినీ చక్కగా నిర్వర్తించాడు. ప్రతి పరిస్థితిలో తన కుటుంబాన్ని కాపాడుతూనే ఉన్నాడు. అతని ప్రాణాలను కోల్పోయిన కొంత సమయం తర్వాత ఆ మొత్తం సంఘటన గురించి ఎయిర్ సర్వీస్ తెలుసుకున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ కూడా ప్రారంభించారు. 10 నుండి 15 రోజుల్లో హెలికాప్టర్ ద్వారా రక్షించబడ్డారు. వినయ్ కుటుంబం మొత్తం ధైర్యం కోల్పోయింది. కొడుకును పోగొట్టుకున్నాడని అర్థమైపోయింది. తన భర్తను పోగొట్టుకున్నానని జ్యోతికి కూడా అర్థమైంది. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్కు తిరిగి వచ్చేశారు. కాలం గడుస్తూ ఉంది. కాలం అలానే గడుస్తుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా తన కుమార్తె యొక్క భవిష్యత్తును మెరుగుపరచడానికి జ్యోతి ఒక తల్లిగా తన బాధ్యతని, పాత్రని పోషించింది. తన పిల్లలను చదివించి పెద్ద చేసింది. సుమారు 10 సంవత్సరాల తరువాత సంధ్యకు 23 సంవత్సరాల వయసు వచ్చింది. ఆమె ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు తన స్నేహితులతో కలిసి కేదార్నాథ్ వెళ్లాలని తన కోరికను వ్యక్తం చేసింది. కానీ జ్యోతికి ఈ విషయం విన్నప్పుడు ఆమె గుండె పెద్దగా కొట్టుకోవడం ప్రారంభించింది. సంధ్యను కేదార్నాథ్ వెళ్ళనివ్వడానికి ఆమె వెంటనే నిరాకరించింది. ఎందుకంటే ఆ ఘటనను ఆమె ఎప్పటికీ కూడా మర్చిపోలేదు. కానీ సంధ్య కూడా అంతే మొండిగా చేసింది. ఆమె కేదార్నాథ్ వెళ్ళడానికి తినడం, తాగడం మానేసింది. ఇలా చేయడం వల్ల జ్యోతి నిస్సహాయ స్థితిలో పడిపోయింది. మరి నువ్వు కేదార్నాథ్ వెళ్ళాలనుకుంటే నీ స్నేహితులతో కాదు, నాతో రావాలి అని చెప్పింది. ఆ తర్వాత సంధ్య కూడా సిద్ధమై ఒక వారం తర్వాత కేదార్నాథ్కి బయలుదేరింది. వీరు కేదార్నాథ్ యాత్ర వెళ్ళింది మే సమయంలో, అది 2024లో. ఈ ఘటన జరిగి 10 ఏళ్లు గడిచినప్పటికీ వినయ్ భార్య జ్యోతికి కేదార్నాథ్ మరొకసారి వెళ్ళినప్పుడు ఆమె కళ్ళల్లో అవే దృశ్యాలు నిరంతరం వస్తూనే ఉన్నాయి.
వినయ్ గురించి ఉన్న జ్ఞాపకాలు ఆమెకు కన్నీళ్లు తెచ్చాయి. తమ కుమార్తె కోరిక తీర్చాలనే సంకల్పంతో ఆమె భయాన్ని ఎదుర్కొని తల్లి కూతుర్లు ఇద్దరూ కలిసి కేదార్నాథ్ యాత్రకు సిద్ధమయ్యారు. వారు చివరికి ఆ కేదారేశ్వరుడి దర్శనం కూడా సంపూర్ణం చేసుకున్నారు. అక్కడే అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఇప్పుడు ఆ అద్భుతం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ అద్భుతం మునుపటి జన్మ సంఘటనతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. జ్యోతి దర్శనం చేసుకున్న తర్వాత ఆ ప్రదేశంలో పూలు అమ్ముతున్న పిల్లవాడిని చూసింది. ఆ అబ్బాయి వయసు కేవలం 10 సంవత్సరాలు. జ్యోతిని చూడగానే ఆ పిల్లవాడు ఒక్కసారిగా తన ముఖం మార్చుకున్నాడు. జ్యోతికి కూడా ఆ పిల్లవాడి పట్ల కొంత అనుబంధం ఉన్నట్లుగా అనిపించింది. ఆమె ఆ చిన్నారి దగ్గరికి వెళ్ళి ఆ అబ్బాయిని చూసింది. ఒక్కసారిగా ఆ చిన్నారి తల తిప్పి చూశాడు. అంతే, అక్కడికక్కడే జ్యోతి స్పృహ తప్పి పడిపోయింది. స్పృహలోకి వచ్చిన జ్యోతితో ఆ చిన్న పిల్లవాడు చెప్పిన మాటలు వింటే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఎట్టకేలకు జ్యోతి, నువ్వొచ్చావా? గత 10 సంవత్సరాలుగా నీకోసం ఎదురుచూస్తున్నాను. నేను నీ భర్త వినయ్ని, ఇది నా పునర్జన్మ అని ఆ చిన్నపిల్లవాడి నోటి నుంచి విన్న తరువాత జ్యోతి చాలా ఆశ్చర్యపోయింది. ఇదంతా ఆమె నమ్మలేకపోయింది. అయితే 10 ఏళ్ల క్రితం వరదలో వినయ్ చనిపోయాడని ఆ చిన్నారికి తన భర్త గురించి ఎలా తెలిసింది? అప్పుడే ఆ దివ్యసంత్ మహారాజ్ అక్కడి నుండి వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ జరిగిన సంఘటన అంతా కూడా ఆయన కళ్ళతో ఆయన చూశాడు. వారిద్దరి వద్దకు వచ్చి తన సిద్ధుల ద్వారా అంతా తెలుసుకున్న తరువాత 10 ఏళ్ల క్రితం నీ భర్త వరదల్లో చనిపోయాడని జ్యోతికి చెప్పాడు. అప్పుడు మహాదేవుని దయతో అతను కేదార్నాథ్లో పునర్జన్మ పొందాడు. ఈ బిడ్డ గత జన్మలో నీ భర్త. ఈ రోజుకి అతని వయసు కూడా 10 సంవత్సరాలు. ఎందుకంటే ఆ ఘటన జరిగి కూడా 10 ఏళ్లు మాత్రమే గడిచాయి కదా. ఈ నిజాలన్నీ విన్న జ్యోతికి కూడా పెద్ద షాక్ తగిలింది. కానీ ఆమె కూడా నిజం అంగీకరించింది. ఎందుకంటే ఆ పిల్లవాడు చెప్పేది పూర్తిగా నిజం. జ్యోతి, సంధ్య ఎట్టకేలకు వినయ్ని మళ్లీ కనుగొన్నారు. కానీ వినయ్ ఇప్పుడు చిన్న పిల్లవాడి రూపంలో ఉన్నాడు. ఆ తర్వాత ఆ చిన్నారికి ఈ లోకంలో ఎవరూ లేరని తెలిసింది. ప్రసవ సమయంలో అతని తల్లి చనిపోయిందని, అతని తండ్రి కూడా ఎక్కడో తప్పిపోయాడని తెలిసింది. దాంతో జ్యోతి ఆ బిడ్డను తన ఇంటికి తీసుకుని వచ్చి తన డబ్బులతో పెంచటం ప్రారంభించింది. అతను వినయ్ పునర్జన్మ అయినప్పటికీ ఆమె అతనిని తన సొంత పిల్లాడిలాగా చూసుకుంది. అతని ఉనికి వారికి వినయ్ లేని లోటును తీర్చేసింది. ఈ విషయం అనేక వార్తాపత్రికలలో అలానే మీడియా వార్తలలో కూడా చూపించారు. ఇది ఇప్పటి వరకు కేదార్నాథ్లో జరిగిన పునర్జన్మలో అతిపెద్ద అద్భుతంగా మారిపోయింది. మరి మీరు ఈ పునర్జన్మ గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.